My dear Kibho family members, good morning. మనం అనుకున్నట్టుగా 14వ తారీఖుకి vendor portal registration, customer registration minutes ఇస్తున్నాం. అలాగే బీసీటీ కూడా రోజు ఓపెన్ చేస్తున్నాం. ఇవి కాకుండా మరికొన్ని అప్డేట్స్ మీకు ఇప్పుడు ఇవ్వదలుచుకున్నాను. ఆ అప్డేట్స్ ఏంటంటే, మీ అందరి నుంచి వచ్చినటువంటి అభ్యర్థనల మేరకు మీ అందరికీ ఇబ్బంది లేకుండా ఉండేందుకు గాను కొన్ని మార్పులు తీసుకున్నాను. అవేంటంటే, ముఖ్యంగా మెర్జ్ కూపన్ ఏదైతే ఉందో ఆ మెర్జ్ కూపన్ని మీరు ఇప్పుడు ఆల్రెడీ తీసుకున్న కూపన్స్ని వాడేసుకోవచ్చు. అవి 200 కాయిన్స్ రావటం, 30 కాయిన్స్ రావడం, అందులో ఏ మార్పులు ఉండవు, అవి వాడేసుకోండి. కానీ చాలామంది ఈ మెర్జ్ కూపన్స్ వాడేవాళ్ళు మనలోని వాళ్ళు ఉన్నారు కాబట్టి బయట వాళ్ళతో పాటు మనలో ఉన్నారు. అలాగే ఒక్కొక్కరు కొన్ని కారణాల చేత అకౌంట్స్ని మీరు మీ కూపన్స్ని మీరే వాడుకోవడం జరిగింది కాబట్టి మీకు ఇది భారంగా ఉన్నది అనేటువంటి చాలా వరకు అటువంటి సలహాలు లేదంటే అటువంటి ఆలోచనతో కూడినటువంటివి నాకు వచ్చాయి. అందుకోసం మనందరి శ్రేయస్సు కొరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇలాంటి ఆలోచనలు అనేవి నాది కాదు కదా. మన కాయిన్ రేట్ని బలంగా తీసుకెళ్ళడమే. రేపు మన మైనట్స్ ఓపెన్ తర్వాత నుంచి ఆటోమేటిక్గా చాలా బాగా వెళ్తుంది. అయితే ఇప్పుడు ఈ మెర్జ్ కూపన్ సంబంధించి 200 రూపాయలు కాకుండా 30 రూపాయలకి మెర్జ్ కూపన్ పెట్టి 30 కాయిన్స్ పెట్టి అందులో 5 కాయిన్స్ శాలబుల్కి ఇచ్చి మెర్జ్ కూపన్స్ ఇస్తే చాలామందికి ఇది ఈజీగా ఉంటుంది. ఏదైతే ఈ మేనేజ్మెంట్ అడ్మిన్ లేకపోతే మన సర్వర్ మెయింటెనెన్స్ ఇవన్నీ కలిపి దానికి కొంత కంపెనీ తీసుకున్నా సరే తక్కువకే పెడదాం అనేటి ఆలోచనకు వచ్చాం. అందుకోసమని 30 రూపీస్కే 30 రూపాయలకి మెర్జ్ కూపన్ వచ్చేలాగా దీన్ని నేను ఇప్పుడు డిజైన్ చేయడం జరుగుతుంది. త్వరలో ఆప్షన్ కూడా ఇచ్చేస్తాను, ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం ఇప్పుడు 200 రూపీస్ అంటే 199 తీసుకున్నప్పుడు నాన్ స్టాకబుల్ ఇన్కమ్ అనేది కొంత పెట్టున్నాం. సో ఇప్పుడు 30 రూపాయలు అడ్మిన్ కోసం తీసుకుంటున్నాం కాబట్టి అవి నాన్ స్టాకబుల్ ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇది కొంచెం అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా చూడండి డాడీ అని అడిగారు. సో ఆ విధంగానే నాన్ స్టాకబుల్ తీసేసి 30 రూపాయల కూపన్ తోటి యాక్టివేట్ చేసుకోవచ్చు. మీరు ఆల్రెడీ 199 కూపన్ తీసుకుని అలాగే తీసుకోండి. కాబట్టి దీన్ని గుర్తించవలసిందిగా, గమనించవలసిందిగా, అందరూ తెలియవలసిందిగా కోరుతున్నాను. అయితే ఉందో మైనీడ్స్ని చాలా లోతైన విశ్లేషణతో స్థిరంగా ఉండేటట్టుగా చేసుకొస్తున్నాను. ఇందులో భాగంగా 50,000 మందికి వచ్చిన వాళ్ళని మైనీడ్స్ టీమ్ డెవలప్మెంట్ ఎలా చేసుకున్నామో అలాగే 25,000 వచ్చిన వాళ్ళు కూడా తీస్తున్నాను. ఆ 25,000 వచ్చిన వాళ్ళతో కలిపి వాళ్ళ కంట్రోల్లో మరికొందరు వస్తారు. ఇప్పుడు ఎంపీ కాన్స్టిట్యున్సీకి, ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి అంతకుముందు చెప్పాను నేను, దాన్ని ఇప్పుడు పరిగణలో తీసుకుంటున్నాను. మీలో ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళకి నేరుగా ఫోన్ వచ్చేటట్టు చేస్తున్నాను. ఇది ఓపెన్ అయిన తర్వాత మీతో మాట్లాడిన తర్వాత ఎవరు ఏ కాన్స్టిట్యున్సీకి ఎక్కడికి వెళ్ళాలి అనేది మనం ఆ టీంతో డిజైన్ చేసుకొని వెళదాం. దీనివల్ల చాలా ఎక్కువ మందికి వర్క్ చేసుకునే అవకాశం వస్తుంది. కిబోలో ఇప్పుడు ఎవరైతే 25,000 టీం మెంబర్తో ఉన్నారో వాళ్ళని కేంద్రంగా చేసుకొని ఈ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్ ఇవన్నింటిని అక్కడ మళ్ళీ కొత్తగా ఏర్పడే ఈ టీం అంతటికి, అంటే మైనీడ్స్లో పర్మనెంట్గా అక్కడ ఉండేటట్టు విధంగా, అంటే వాళ్ళ దగ్గరుండి వాళ్ళ ప్రాంతాల్లో దాన్ని చూసుకునేలాగా ఒక కొత్త డిజైన్ చేస్తుంది. దీంట్లో చాలామందికి అవకాశం వస్తుంది, అందరూ స్థిరపడే అవకాశం కూడా చాలా వరకు ఇందులో ఉంటుంది. కాబట్టి నమ్మకంగా కంపెనీ తాలూకా అభివృద్ధి కొరకు, కంపెనీ తాలూకా కష్ట నష్టాలన్నీ చూసి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ ఇప్పుడు దీనిలోకి తీసుకొని మనం దీన్ని డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఈ 14వ తారీఖున మనం ఈ 30 రూపాయలకే మజ్జి కూపన్ ఇవ్వడం, బీసీటీ ఓపెన్ చేయడం, మైనీడ్స్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవ్వడం, ఈ కాయిన్ పర్చేజ్ జరగడం, ఇవన్నీ స్టార్ట్ అయ్యేలా జాగ్రత్తలు తీసుకుంటున్నాను. మీలో ఎవరు కంపెనీ కొరకు అంకిత భావంతో, కంపెనీ మీద పాజిటివ్ మైండ్తో ఒకప్పుడు ఎలా కష్టపడ్డారో అలా ఎవరైతే ఉన్నారో నెగిటివ్ థాట్స్ లేకుండా, నెగిటివ్ థాట్స్ ఉన్నోళ్ళు కూడా మారి, అంటే వాళ్ళ వ్యక్తిగతమైన ఏదైనా సమస్యలుండి ఆ రోజు అలా ఉన్నా అది పరిగణలో తీసుకునే ఆలోచన లేదు. ఎందుకంటే నాకు ఎవరి మీద వ్యక్తిగతమైన ద్వేషాలు ఏమీ ఉండవు, మీకు తెలుసు అది. కాబట్టి చిన్న పెద్ద అందరినీ కూడా కలుపుకొని పోయి మైనీడ్స్ని ఒక గొప్ప సంస్థగా మార్చి మన కాయిన్ని బలంగా నిలబెట్టి తీసుకుని వెళ్ళేలాగా చేయాలనేటువంటి దృక్పథంతో మనం ముందుకెళ్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ మెర్జ్ కూపన్స్ అన్నీ కూడా మీరు ఇప్పుడు ఏవైతే ఉన్నాయో దాన్ని ఈ 30 రూపాయలకి సర్వీస్ ఛార్జెస్ అక్కడ ఉన్న ఎక్స్పెన్సెస్కి లోబడి తీసుకుంటున్నాం. అది చిన్న అమౌంటే కాబట్టి ఒక 10-15 అకౌంట్లు ఉన్నోడికి అది పెద్దదే అవ్వచ్చు, కానీ అలాగున్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కాబట్టి చూసి దీన్ని కూడా అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్ళే విధంగా ఆలోచించుకుంటూ వెళ్ళిపోదాం. అలాగే డాడీస్, మనం సహజంగా మీలో చాలామంది రాత్రి బౌళ్ళు కష్టపడి పనిచేస్తారు, పని చేశారు కూడా. ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి, లేదనుకుంటే ఒక స్థానం నుంచి మరో స్థానంలోకి, లేదంటే ఒక వ్యాపారం నుంచి మరొక వ్యాపారానికి, లేదంటే ఒక ఆలోచన నుంచి మరొక ఆలోచనకి వెళ్ళినప్పుడు కొంత సమయం పడుతుంది. అలాగే ఆ ఆలస్యం వల్ల కానీ, లేదనుకుంటే అక్కడున్న ఆటంకాల వల్ల కానీ మనకి ఇబ్బంది రావచ్చు, వస్తాయి కూడాను. అలాంటప్పుడు కూడా కలిసి ఉండి కలిసికట్టుగా మనం ముందుకు పోవాలి. కష్టం వచ్చిన ప్రతి దాంట్లో నుంచి మనం బయటకు వెళ్ళిపోదాం, కష్టం వచ్చిన ప్రతిదాన్ని మనం అవాయిడ్ చేద్దాం అని అనుకున్నాం అనుకోండి, మనం అవాయిడ్ చేస్తూనే వెళ్ళిపోవాలి లైఫ్ అంతా. బయటికి వెళ్ళిపోతూనే ఉండాలి, వెళ్ళడం బయటికి వెళ్ళిపోవడం చేస్తూనే ఉండాలి అన్నింట్లోనూ. ఇప్పుడు మనలో కొంతమంది, నేను అందరినీ అనటం లేదు, మనలో కొంతమంది సుమారుగా వచ్చిన కంపెనీలు అన్నింట్లో చేస్తారు, కానీ స్థిరత్వం ఉండదు. అది కంపెనీకి ఉండదా మనకు ఉండదా అనే పాయింట్ పక్కన పెడితే, మన మైనీడ్స్కి నేను దాన్ని ఏమంటానంటే, ఒక సంవత్సరం నుంచి కొంచెం మనకి ఇన్కమ్స్ ఏం లేవు, ఇప్పుడు లేట్ అయింది, కానీ ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాం. ఇన్నాళ్ళు ఓపిక పట్టిన మనం ఇంకా ఆ వర్క్ కూడా అయిపోతే హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ మధ్యలో మనం కొంచెం తప్పుడు ఆలోచనలు కానీ తప్పు నిర్ణయాలు కానీ తప్పుగా మాట్లాడిన విషయాలు కానీ మనం విని లేదా చెప్పి మన ప్రధాన కంపెనీ అయినా మీరు రాత్రి బవళ్ళు కష్టపడి సంపాదించుకున్న ఆ కాయిన్స్కి సెక్యూరిటీని ఇవ్వని విధంగా ఉండొద్దు. ఈవేళ కాయిన్ రేటు తక్కువ ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో దాన్ని ఇంకా విలువ పెరుగుద్ది. ఏ కాయిను ఒకేసారి కోట్ల రూపాయలకు వెళ్ళిపోలేదు. నిన్న 74,000 చిల్లర ఉన్నది, ఈరోజు 54,000 53,000కు వచ్చింది. ఒకప్పుడు 63,000కు వచ్చింది, మళ్ళీ 74కి అక్కడే వెళ్ళింది. 74కి వెళ్ళింది, 50కి నిన్న వచ్చింది. ఈరోజు మళ్ళీ అది పెరుగుతుంది. దీనికి అనేక రకాలైన కారణాలతో ఉంటుంది. ఈవెన్ దో బిట్ కాయిన్ కూడా మనకి 3-4 సంవత్సరాల వరకు దాన్ని గుర్తించడం లేదు, కాయిన్ రేటే పెరగలేదు. తర్వాత క్రమేపీ పెరుగుకుంటూ వచ్చింది. ఏది వెంటనే అవదు, మనం ఓపికగా జాగ్రత్తగా ఉండి దాన్ని నిలబెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు మన మైనీడ్స్ వస్తుంది, దాన్ని కూడా మనం అర్థం చేసుకొని ఓవర్ నైట్ మన జీవితాల్లోనూ అద్భుతమైన మార్పులు వస్తాయని ఏ కంపెనీలు ఎదురు చూడొద్దు. మైనీడ్స్లో ఖచ్చితంగా మీకు మెల్లిమెల్లిగా వెళ్ళిన అద్భుతమైన లైఫ్ వచ్చిన తర్వాత వెనక్కి వెళ్లకుండా ఉంటుంది. ఇప్పుడు మైనీడ్స్లో చాలామందికి పని చేసుకునే అవకాశం ఉంది. అంటే మనం రిఫరల్ లోను తీసుకోవడం, ఇంకొకరు రిఫరల్ ఇవ్వడం అనేది కామన్. అది కాకుండా మీలో చాలామందికి ఒక ప్రత్యేకమైన అవకాశాలు తీసుకునే విధంగా దీన్ని డిజైన్ చేశాను. మీరు చేయాల్సింది ఎప్పటిలాగే నమ్మకంగా, ఎప్పటిలాగే ప్రేమించుతూ కంపెనీని, ఎప్పటిలాగే కంపెనీని కాపాడుకుంటూ వస్తే చాలు. నేను వారందరూ నాకు గుర్తున్నారు. మైనస్లో ఉన్న వాళ్ళు కూడా ప్లస్లోకి రండి. ఇక్కడ ఇది మీ మాతృ సంస్థ, జాగ్రత్తగా చేసుకోండి. ఇంకొక వారం రోజులు ఉంది, జాగ్రత్త చేద్దాం. 8 రోజులు ఉన్నట్టుంది 14వ తారీఖుకి. Thank you, thank you all.